చికెన్ బిర్యానీకి కావలసిన పదార్థాలు: పావు కిలో చికెను, 2 కోడిగుడ్లు, 2 పెద్ద సైజు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి, ఒక 5 పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, పుదీనా. అలాగే బిర్యానీకి గ్లాస్ బియ్యం, ఫ్రైడ్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకోవడానికి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పుదీనా, బిర్యానీ సామాను యాలకులు, లవంగాలు, అనస పువ్వు, దాల్చిన చెక్క, జాపత్రి, జాజికాయ, బిర్యానీ ఆకు, పెరుగు, పచ్చిమిర్చి, నిమ్మకాయలు. స్టవ్ పై కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న జీడిపప్పు వేయించి పక్కన తీసుకుందాం. గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే ఇవి తీసుకుని ఇలా జీడిపప్పు వేగి పక్కన పెట్టుకున్న తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్కి ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపేసుకుందాం. ఇలా ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇదే ఆయిల్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకుందాం. దీంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. దీంట్లోనే కొంచెం పసుపు, దీంట్లోనే కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న ఈ చికెన్ని వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాం. స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఒక 10 నిమిషాలు ఉడికించుకుందాం. ఇప్పుడు చికెన్లోంచి వాటర్ బయటికి రాగానే దీంట్లో ఒక స్పూన్ ఫుల్గా కారం వేసుకుని దీంట్లోనే కొద్దిగా పుదీనా కూడా వేసుకుని కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకుని మూత పెట్టి కవర్ చేసుకుని ఇంకో 10 నిమిషాలు ఉడికించుకుందాం. కారం మగ్గిన తర్వాత కొంచెం చికెన్ గరం మసాలా కూడా వేసుకుని కాసేపు మూత పెట్టి మగ్గించుకుందాం. ముందుగా పక్కన పెట్టుకున్న 2 ఎగ్స్ని తీసుకుని దీంట్లోనే కొద్దిగా సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుందాం.
ఇలా చికెన్ ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ రెండు కోడిగుడ్లను, ఈ కోడిగుడ్ల మిశ్రమాన్ని కదపకుండా కాసేపు అలా ఉంచుకుంటే పెట్టి కవర్ చేసుకుందాం. ఇలా చికెన్ మొత్తం కుక్ అయిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు రైస్ ఉడికించుకోవడానికి వాటర్ స్టవ్ పై పెట్టుకుని మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ హోల్ గరం మసాలా అంతా వాటర్లో వేసుకుందాం. అలాగే ఇదే వాటర్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని అలాగే ఒక నిమ్మ చెక్క కూడా రసం పిండేసుకుందాం. దీంట్లోనే కొద్దిగా రాళ్ళుప్పును కూడా వేసుకుని వాటర్ మరిగించుకుందాం. మరుగుతున్నప్పుడు మనం కడిగి పెట్టుకుని బాస్మతి రైస్ మొత్తం వేసేసుకుందాం. ఇప్పుడు రైస్ ఇంకా 75% ఉడుకుతుందనగా అన్నం మార్చేసుకుందాం. ముందుగా తీసుకున్న 2 స్పూన్ల పెరుగుని అలాగే వేయించి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని, కొద్దిగా కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకుని అలాగే 4 పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని దీంట్లోనే కొంచెం బిర్యానీ మసాలా, దీంట్లోనే కొంచెం కారం, కొంచెం సాల్ట్, ఇవన్నీ వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకుని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకుని అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకుందాం. బాగా వేడైన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకుని మిశ్రమాన్ని అంతా వేసుకుని ఒకసారి బాగా మగ్గించుకుందాం. ఇలా మగ్గిన తర్వాత మనం ముందుగా వార్చి పెట్టుకున్న ఈ బాస్మతి రైస్ని అంతటినీ కూడా కొంచెం ఇలా సర్దేసుకుందాం. ఇప్పుడు ఇలా సర్ది పెట్టుకున్న ఈ రైస్లోకి మనం వార్చేటప్పుడు కొంచెం రైస్ వాటర్ తీసుకున్నాం కదండి రైస్ వచ్చేటప్పుడు, అది లాస్ట్లో కొంచెం వేసుకుని రైస్ వార్చేటప్పుడు పెట్టుకున్నాం. ఇది ఇలా ఒకసారి పెట్టుకుని దీనిపైన ఇది బాగా దమ్ అవడానికి పెట్టుకుందామండి. ఇది ఒక 5 మినిట్స్ కుక్ అయితే సరిపోతుంది. 5 మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేసుకుందామండి. ఇలా కలిపేసుకున్నాం కదా. బిర్యానీ మొత్తం బాగా ఉడికిపోయిందండి. ముందుగా మనం వేపు పెట్టుకున్న కొద్దిగా జీడిపప్పు వేసుకుని కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా వేసుకొని దీంట్లోనే మనము ఇందాక మొగలై చికెన్ చేసుకున్నాం కదండి, దాన్ని కూడా వేసుకుని ఇప్పుడు ఈ బిర్యానీని కూడా వేసుకుని చేసుకొని బిర్యానీని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. దీనిని ఇప్పుడు ఆనియన్స్ అండ్ కుకుంబర్తో గార్నిష్ చేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే మొగలై చికెన్ బిర్యానీ రెడీ.